వేతనాలు పెంచమంటే అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగించడాన్ని వ్యతిరేకిస్తూ సమగ్ర శిక్షణ ఉద్యోగుల డిమాండ్లు, మున్సిపల్ కార్మికుల డిమాండ్లు తక్షణమే పరిష్కరించి సమ్మె విరమింప చేయాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాల, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో జైల్ భరో కార్యక్రమం నిర్వహించారు. ఇక 2 టౌన్ ఎస్ఐ నాగేశ్వరరావు నాయక్ ఆధ్వర్యంలో పోలీసులు అఖిలపక్ష నాయకులు అరెస్ట్ చేసి 2 టౌన్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కన్వీనర్ మోర్తా రాజశేఖర్, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, ఎన్టీయూసీ గదుల సాయిబాబా, ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కన్వీనర్ నరాల శివ మాట్లాడుతూ రోమ్ నగరం తగలబడుతూ ఉంటే నీరో చక్రవర్తి పిడేలు వాయించినట్లు రాష్ట్రంలో 2 లక్షల మంది కార్మికులు, ఉద్యోగులు పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు, సౌకర్యాలు పెంచాలని డిమాండ్, తక్షణమే అంగన్వాడీలు ఎస్మా పరిమిలోంచి తొలగించాలని, మున్సిపల్ కార్మికులకు ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 చెల్లించాలని, సమగ్ర శిక్షణ ఉద్యోగులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, మినిమం టైం స్కేలు రెగ్యులరైజేషన్ చేయాలని డిమాండ్ చేశారు.
మున్సిపల్ వర్కర్ల సమ్మె కొనసాగుతున్నది, సర్వశిక్ష అభియాన్ సమ్మె కొనసాగుతున్నది. ఇందులో ఏ ఒక్క సమ్మెను పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. మంత్రులు, ఎమ్మెల్యేలు, సలహాదారులు ఒక్కొక్కరు 3 లక్షలు, 4 లక్షల రూపాయలు చొప్పున వేతనాలు తీసుకుంటున్నారు. వర్కర్లు ఏమో జీతాలు పెంచమంటే నిర్బంధం ప్రయోగిస్తున్నారు. దానికి నిరసనగా మేము అఖిలపక్షం తరపున కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కౌలు రైతు సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరం కలిపి ఆ నిర్బంధం ఏదో మా మీద ప్రయోగించు, ఛాలెంజ్ చేస్తున్నాం, అరెస్ట్ చేసుకో అని చెప్పడం కోసమే కలెక్టరేట్ని ముట్టడించాం. పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకుంటారు, కేసులు పెట్టుకుంటారు, ఏం చేసుకుంటారు చేసుకోమనండి. ఆ కార్మిక సమ్మెలకి మద్దతుగా ప్యారలల్గా మా ఉద్యమం కూడా కొనసాగుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను ఆమ్ ఆద్మీ పార్టీ కాకినాడ జిల్లా కన్వీనరు. నా పేరు నరాల శివ అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న చర్య ఎలా ఉందో తెలుసా? పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం. సార్, ఎవరైనా సరే డైరెక్ట్గా ప్రభుత్వానికి సూటి ప్రశ్న, కడుపు కాలిన వాడే రోడ్డు ఎక్కుతాడు ఖచ్చితంగా. కడుపు కాలి రోడ్డు ఎక్కిన మూల మీద ఎస్మా అనే చట్టాన్ని మీరు తీసుకొచ్చి కొత్తగా సృష్టించి అది ఎవరికి వర్తిస్తుందో ఎవరికి వర్తించదో తెలియకుండా వీళ్ళ మీద కూడా చట్టాన్ని తీసుకొచ్చి రుద్ది వీళ్ళ మీద కక్ష సాధించడం అంటే చాలా దుర్మార్గమైన చర్య ఆమ్ ఆద్మీ పార్టీ తీసుకుంటుంది. ఈరోజు మీరు చూసినట్టయితే ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ గారు సిపిఎస్ రద్దు కోసం ఉద్యోగులందరూ వేలాది మంది ఉద్యోగులు రోడ్ల మీదకి వచ్చారు. ఆ ఉద్యోగుల యొక్క ఆకలి బాధ చూసి సిపిఎస్ని ఆయన రద్దు చేశాడు తప్ప ఆయన ఎటువంటి చట్టాలు అక్కడ బెస్మాలు ఇలాంటివి ఎటువంటివి కూడా ప్రయోగించలేదు. కనీసం అంగన్వాడీలు ఏమడుగుతున్నారండి? ఏమడుగుతున్నారు? ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీ మున్సిపల్ వర్కర్స్ కానీ ఏమడుగుతున్నారు? సమాన పనికి సమాన వేతనం ఇప్పించమంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు డైరెక్ట్గా ఒకటి అడుగుతున్నాను, మీరు పదవి ఎక్కినప్పుడు కోడిగుడ్డు రేట్ ఎంత ఉంది? ఈరోజు కోడిగుడ్డు రేటు ఉంది. కనీసం వీళ్ళ విలువ కోడిగుడ్డు రేటు కూడా చేయదా?
మీరు ఎక్కుతున్నప్పుడు 3, 3.5 ఉండేది, ఈరోజు 7 రూపాయలు కోడిగుడ్డే పెరిగితే ఈ అధిక ధరలకి తట్టుకోలేక, వీళ్ళు అడిగిన ఆకలి బాధలకు తట్టుకోలేక జీతాలు పెంచమంటే వీళ్ళ మీద అనేక రకాలైన చట్టాలను ప్రయోగించి, ఎస్మా లాంటి చట్టాన్ని ప్రయోగించి ఉద్యోగాలు ఊడబిక్కే చర్యగా చేయడం అనేది ఆమ్ ఆద్మీ పార్టీ అఖిల పక్షాలతో కలిపి పూర్తిగా ఖండిస్తుంది.
పక్ష పార్టీలు, కార్మిక సంఘాలు జరుగుతున్నటువంటి అంగన్వాడీ మున్సిపల్ సర్వశిక్ష అభియాన్ కార్మికుల సమ్మెకి మద్దతుగా ఈరోజు అఖిలపక్షం జైలు భరో పిలిపించింది. ఈ పిలుపులో భాగంగా కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ఎప్పటికైనా తను చేస్తున్నటువంటి నిర్బంధ చర్యలు, నిరంకుశ చర్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎస్మా పరిధిలో లేని అంగన్వాడీలని ఎస్మాలో తీసుకొచ్చినటువంటి నువ్వు కనీసం ఎస్మా పరిధిలోకి వచ్చేటువంటి ఉద్యోగులకి ఏ రకమైనటువంటి జీతభత్యాలు ఇవ్వాలో నీకు తెలియనటువంటి పరిస్థితి అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. వందల మందిని ఈరోజు నువ్వు సలహాదారులుగా పెట్టుకుని కొన్ని కోట్ల రూపాయలని ఈరోజు సలహాదారులకు జీతాలకి వెచ్చిస్తున్నటువంటి నువ్వు కనీసం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సేవల్ని ప్రజల్లో తీసుకెళ్తున్నటువంటి ఉద్యోగులు, సిబ్బందికి కనీసం వేతనాలు పెంచేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అందుకని చెప్పి సజ్జల ప్రకటిస్తూ ఉన్నారు. ఏమనంటే 3 నెలల తర్వాత మేము చేస్తామని. ఈ ప్రభుత్వం 3 నెలల తర్వాత వచ్చేది ఏ ప్రభుత్వం తర్వాత సంగతి. ఈ ప్రభుత్వంలో నువ్వు ఉన్నావు కాబట్టి ఏం చేస్తావు నువ్వు ఈరోజు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ నాయకులు మార్చుకున్నట్టు ఉద్యోగులు మారుస్తానంటే కుదరదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానీకం కానీ, పార్టీలు కానీ, సిపిఎం పార్టీ కానీ చూస్తూ ఊరుకోదని చెప్పి చేస్తున్నటువంటి సమ్మెలకు మద్దతుగా 10, 11 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా అఖిలపక్ష పార్టీల సమావేశాలు జరిపి ఈ ఉద్యమానికి మరింత మద్దతును కూడగడతామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
రోమ్ నగరం తగలబడతా ఉంటే నీరో చక్రవర్తి పిడేలు వాయించిన సందంగా ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి వ్యవహారం ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ కానీ, సర్వశిక్ష అభియాన్ వర్కర్స్ ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్ కానీ అన్ని రంగాల వాళ్ళు కూడా తమ మౌలికమైన సమస్యల కోసం, తమ న్యాయమైన డిమాండ్ల కోసం ఆందోళన చేస్తూ ఉంటుంటే ఆడుదాం ఆంధ్ర అంటూ ప్రజలు పక్కదారి పట్టిస్తూ ఉన్నాడు. ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పక్కదారి పట్టించడమే కాకుండా ప్రజాస్వామిక హక్కుల్ని, రాజ్యాంగ హక్కుల్ని కూడా కాలరాసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎస్మా వర్తించని అంగన్వాడీల మీద ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చాడు. 6 నెలల పాటు నిషేధం కొనసాగిస్తూ ఉన్నాడు. ఈయన 6 నెలల పాటు అధికారంలో ఉంటాడా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రేపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే పరిస్థితి ఏంటని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. నువ్వు ఇప్పుడే మేల్కోవాలి, నీ పరిస్థితిని నువ్వు చక్కదిద్దుకో, లేదనుకుంటే నీకు పుట్టగతులు ఉండవని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకుండా, వేతనం గురించి మాట్లాడకుండా నువ్వు అంగన్వాడీలతో వెట్టి చాకరీ చేయిస్తూ ఉన్నావు. నువ్వు నీ ఎమ్మెల్యేలు నెలకు 3 లక్షల రూపాయలు అలవెన్స్లు జీతాలు తీసుకుంటూ 11,500కి అంగన్వాడీ వర్కర్స్ని ఎట్లా పనిచేయమంటావని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెట్టి చాకరీ చేయిస్తున్నావు, గొడ్డు చాకరీ చేస్తున్నావు, శ్రమ దోపిడీ, వేతన దోపిడీ, 27 రకాల పనులు అప్పచెప్తా ఉన్నావు, 5 యాప్లు రుద్దుతా ఉన్నావు. ఈ రకంగా అంగన్వాడీల్ని నరక యాత్ర పెడతా ఉన్నావు. ఇంకా నాకంటే చంద్రబాబు నాయుడు ఎక్కువ బాధలు పెట్టాడు అంటున్నావు. అంటే చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ బాధలు పెట్టాలని నువ్వు చూస్తున్నావా? చంద్రబాబు నాయుడు పట్టిన గతే నీకు పడుతుందని ఈ సందర్భంగా జైలు భరో సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఈరోజు జైలు భరో కార్యక్రమం ఎప్పుడు కూడా కలెక్టరేట్ దగ్గర నిషేధాజ్ఞలు ఉన్నాయి. ఈరోజు అరెస్టులు చేయకుండా మమ్మల్ని ఈ ధర్నాకు పర్మిషన్ ఇచ్చారు. పోలీసు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
వర్కర్లు ఈరోజు ఆశా వర్కర్లు, అదే మున్సిపల్ కార్మికులైనటువంటి శానిటేషన్ వర్కర్స్ వాళ్ళందరూ కూడా చిన్న స్థాయిలో వాళ్ళు, వీళ్ళందరికీ కూడా గతంలో ఆయన ముఖ్యమంత్రి కాకముందు ప్రతిపక్షంలో ఉంటుండగా వాగ్దానం చేసినటువంటి వాగ్దానాలు, నేను వచ్చి రాగలనే మీ అందరికీ కూడా మంచి వెసులుబాటు కల్పిస్తాను, తెలంగాణ కన్నా నేను ఎక్కువ జీతాలు మీకు కలగజేస్తాను, మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా మీ అన్నగా మీ నాయకుడిగా మీకు ముందుంటానని వాళ్ళ తలములు నురివి వాళ్ళ రెండు చేతుల మీద రెండు భుజాల మీద చేతులేసి నడిచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎస్మా చట్టాన్ని ఉపయోగించి చిన్న స్థాయి కింద స్థాయి ఉన్న వర్కర్ల మీద ఎస్మా చట్టం అంటే ఎంత దౌర్భాగ్యం ఆలోచించాలి. వాళ్ళ పరిస్థితి ఎలాంటిదంటే ఈరోజు ఇంట్లో ఉదయం లేచి కారేజీ వండుకొని భోజనం ఇంట్లో పిల్లలకి అందరికీ పెట్టుకొని మిగిలిన భోజనాన్ని తీసుకొచ్చి టెంట్లో నిరాహార దీక్ష దగ్గర కూర్చొని అక్కడ భోజనం చేస్తున్నారు. అంత కింద స్థాయిలో వాళ్ళు అటువంటి కార్యక్రమాలు చేస్తూ వీళ్ళని ఇబ్బంది పెట్టడం అన్నది ఎంత దౌర్భాగ్యం అంటే ఇతనికి మంచి చెడ్డ ఏమి నీతి నిజాయితీ ఏమీ లేదు. కాబట్టే ఇతని వైఖరి ఇటువంటి పరిస్థితిలో ఉంది. మేమైతే చంద్రబాబు నాయుడు గారు కింద స్థాయిలో నాయకుల మీద కానీ కింద స్థాయిలో ఉన్న వాళ్ళ మీద కానీ ఎప్పుడూ ఇటువంటి పని చేయలేదు. వాళ్ళకి ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు ఎప్పుడు ప్రతి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మేము ఇచ్చిన మాటను ఎప్పుడు కూడా నెరవేరుస్తామని తెలియజేస్తూ.